Hi friends, Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన అమర్దీప్ చౌదరి, అర్జున్ అంబటి పోలీస్ గెటప్స్లో ఎంట్రీ ఇచ్చారు. మేము వచ్చిన మెయిన్ రీజన్ ఇద్దరు డాన్స్ పట్టుకోవడానికి వచ్చామని అర్జున్ అమర్లు అంటారు. సంజన సైలెన్సర్ మాస్ మాదిరి ఎక్కడా అంటూ అర్జున్ అడిగితే వీళ్ళు వస్తున్నారని బిగ్ బాస్ ముందే చెప్పడంతో సంజన మాదిరి లోపలికి వెళ్ళి దాక్కుంటారు. ఇక వాళ్ళిద్దరు లేరు సార్ అని హౌస్మేట్స్ అంతా వాళ్ళని కాపాడడానికి ట్రై చేస్తారు. ఇలా కాదని మొత్తం హౌస్ అంతా తిరుగుతూ అమర్ అర్జున్లు సెర్చ్ చేస్తారు. తర్వాత ఎవరైనా ఏమైనా కొట్టేశారని అడిగితే మేము ఏం కొట్టలేదు సార్ అంటూ ఇము అతి వినయంగా చెప్తాడు. దీంతో హౌస్లో ఏం కొట్టేశారో మాకు తెలుసు సార్, అవి తీసుకొస్తే మీరు ఉంటారు సార్, లేకపోతే మాతో పాటు మెయిన్ డోర్ నుంచి బయటకు వస్తారు సార్ అంటూ అమర్దీప్ బెదిరిస్తాడు. తర్వాత ఒక్కొక్కరి బెడ్ దగ్గరికి వెళ్ళి హౌస్మేట్స్ దాచిన ఫ్రూట్స్ ఎగ్స్ అన్నీ బయటకు తీశాడు అమర్. దీంతో ఎపిసోడ్ పూర్తయింది. ఇక నేటి ఎపిసోడ్లో కూడా అమర్ అర్జున్ హౌస్మేట్స్ని ఇంటర్గేట్ చేయబోతున్నారు. బిగ్ బాస్ హౌస్లోకి అమర్దీప్, అంబటి అర్జున్లు ఎంట్రీ ఇవ్వగా సీజన్ నైన్ని ఎంత లేపాలనుకున్నా లేచట్టుగా కనిపించడం లేదు. అగ్ని పరీక్ష అన్నారు, చదరంగం కాదు రణరంగం అన్నారు, వైల్డ్ కార్డులు అన్నారు. తీరా చూస్తే చెత్తనంతా తెచ్చి హౌస్లో తగలెట్టారు. ఒకరంటే ఒకరు కూడా సీజన్ని నిలబెడతారనుకుంటే అది మీ అత్యాశే అనేంతగా చిరాకు దుబ్బిస్తున్నారు. మళ్ళీ పాత కంటెస్టెంట్స్ని రంగంలోకి దింపారు. Season seven runner Amardeep, finalist Ambati అర్జున్లను పోలీసులుగా హౌస్లోకి పంపారు. వాళ్ళిద్దరూ డ్యూటీ ఎక్కేసిన వినోదాన్ని ఎంత పండించాలన్నా అది బలవంతపు వృద్ధుల్లాగే అనిపిస్తుంది. Sanjana silencer versus mass Madhuri gangs మధ్య గ్యాంగ్ వార్ జరుగుతుండగా వాళ్ళని పట్టుకోవడం కోసం పోలీస్ ఆఫీసర్లుగా వెళ్ళారు అమర్దీప్, అంబాటి అర్జున్లు. సీజన్ సెవెన్లో వీళ్ళిద్దరూ పోలీస్ ఆఫీసర్లుగా చేసిన ఎపిసోడ్ బాగా పేలడంతో ఇప్పుడు అదే గెటప్లతో హౌస్లోకి పంపారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. మాస్ మాదిరి సైలెన్సర్ సంజనాలను పట్టించిన వాళ్ళకి డైరెక్ట్ క్యాప్టెన్సీ కంటెండర్షిప్ ఆఫర్ చేశారు. ఒక్కొక్కరిని యాక్టివిటీ రూమ్లో ఉన్న వ్యాన్లోకి పిలిచి విచారణ స్టార్ట్ చేయడంతో ఆట ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి వెళ్ళింది. ఇద్దరు కాకుండా ఒకరిని పట్టిస్తే అని తనుజ అనడంతో ఒకరైనా ఓకే అంటూ అమర్దీప్ నవ్వులు పూయిస్తున్నాడు. ఆ తర్వాత ప్రేమ జంట రీతు చౌదరి, పవన్లను కూడా పిలిచి వాళ్ళ గురించి కూపిలాగారు. అయితే సందర్భం ఏదైనా సరే తనకి అనుకూలంగా మార్చుకొని ఫన్ జనరేట్ చేసే సత్తా ఉన్న ఇమాన్యుల్ అయితే మాధురి సంజనాలను పట్టించేస్తా సార్ అని అంటాడు. మీ స్టేషన్లోనే పెరిగినోన్ని, అక్కడే కప్పులు కడుక్కుంటూ పెరిగినోన్ని అని అంటాడు. నా గురించి మీకు తెలీదా సార్ అంటూ స్టార్ మా ఛానల్ గురించి పరోక్షంగా ప్రస్తావిస్తూ ఫన్ జనరేట్ చేస్తాడు ఇమ్ము. ఇక అమర్దీప్ అర్జున్ల ఆఫర్ని సరేనన్న తనుజ వాళ్ళని పట్టించేస్తా అంటూ డీల్కి ఒప్పుకొని తీసుకొని వెళ్తుంది. మరి వాళ్ళ డీల్ సెట్ అయిందో లేదో ఏమో కానీ ఈ వారం టాస్క్ అయితే పరమ చెత్తగా ఉంది. ఈ మాత్రం ఇంట్రెస్ట్ లేదు. అమర్దీప్, అర్జున్ అంబాటీలను తీసుకొచ్చినా కూడా పరమ బోరింగ్ తప్పితే చూడాలని అస్సలు అనిపించడం లేదు. ఆల్రెడీ గ్యాంగ్ స్టార్స్ ఎవరో పోలీసులకు తెలుసు, మళ్ళీ వాళ్ళే గ్యాంగ్ స్టార్స్ ఎవరో చెప్పండి అని ఎంక్వైరీ చేయడం సోద్లాగే సాగుతుంది. అమర్దీప్, అర్జున్ అంబాటీలు వచ్చినా కూడా సరైన కంటెంట్ ప్లానింగ్ చేయలేకపోయింది బిగ్ బాస్ టీం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.